ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆత్మకూరులోని ఎస్వీ ప్రజా వైద్యశాల ఎండీ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ పారిశుద్ధ కార్మికులకు బహుమతులు అందజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆత్మకూరులోని ఎస్వీ ప్రజా వైద్యశాల ఎండీ డాక్టర్ జాగర్లమూడి ప్రవీణ్ పారిశుద్ధ కార్మికులకు బహుమతులు అందజేశారు. శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల అధినేత్రి దివంగత డాక్టర్ విజం దొరసానమ్మ పేరిట ఏర్పాటు చేసిన విజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం పురస్కరించుకొని నేడు తమ హాస్పిటల్ ప్రాంగణంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు వంట సామాగ్రి, కుక్కర్లను బహుమతిగా అందజేశారు.
నువ్వే ఇచ్చేస్తాయి, తీసుకో, బయట తీసుకో.
అనుభవం.
పేర్లు నిలబడండి. ఏ నాగేంద్ర, నాగేంద్ర నువ్వు రామా.
ఒక నిమిషం.
Sir next sir.
నువ్వు ముందుకు రా, ముందు లేకపోతే ముందుకు నిలబడు. నువ్వు ముందుకు రా, ముందు లేకపోతే ముందుకు నిలబడు.
Okay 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 okay.
ఈరోజు ఈ కార్యక్రమం మనము మన ప్రియతమ నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి జన్మదిన వేడుకగా జరుపుకుంటున్నాము. ఈ వేడుక రోజు మా అత్తగారైన డాక్టర్ వింజం దొరసానమ్మ డాక్టర్ గారు మీ అందరికీ పరిచయమే. ఆమె పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పరిచి ఒక చిన్న ప్రోగ్రామ్ చేద్దాం అనుకొని ఎవరికి చేస్తే ముందుగా బాగుంటుందని ఆలోచించి మన ఆత్మకూరు మున్సిపాలిటీ శానిటైజేషన్ డిపార్ట్మెంట్ని మనం గుర్తించి కొంచెం ఏదో ఒకటి చేద్దామని అనుకొని వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళని పిలవటం జరిగింది. ఈ ట్రస్ట్లో నుంచి ఇంకా చాలా వివిధమైన కార్యక్రమాలు ఇంకా చేస్తామని, మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా నేను మీ రిప్రజెంటేటివ్గా ఉండి ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ నాయకుల దృష్టికి కానీ నేను తీసుకెళ్తాను. సో మీరందరూ ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా ట్రస్ట్ తరఫున ఆశీర్వదించిన దానికి అందరికీ ధన్యవాదాలు.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.